సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేస్తే ఈ ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ అవుతారండి. అలానే పక్కనే ఉన్న నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని మీరు క్లిక్ చేస్తే ఎప్పటికప్పుడు నా వీడియోస్ మీకు అందుతాయండి.
అందరికీ నమస్కారాలు. నేను మీ ఆంధ్రప్రదేశ్ weather man Sai Praneeth మాట్లాడుతున్నాను. ఈ వీడియో చాలా ముఖ్యమైన వీడియో. ఈ వీడియోలో వచ్చేసి ఏంటంటే రానున్న 3 రోజుల పాటు ఎలాంటి వర్షాలు ఉండే అవకాశాలు ఉంటున్నాయి. ఆల్రెడీ చెప్పాను, అల్పపీడనం బలంగా వచ్చి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని తాకుతుందని. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంతో పాటుగా telangana రాష్ట్రంలో రానున్న 3 రోజుల పాటు, 3 రోజులే కాదు 4 రోజుల దాకా భారీ నుంచి అతి భారీ వర్షాలు, కొన్ని చోట్లలో తీవ్రమైన వర్షాలు ఉండే అవకాశాలు కూడా మనకు స్పష్టంగా 100%గా కనిపిస్తుంది. సో కాబట్టి అందరూ ఈ వీడియోని చివరి దాకా చూడండి, ఎక్కడ మాత్రం స్కిప్ చేయొద్దండి. అలానే వచ్చేసి మీ ఫ్రెండ్స్తో కానీ మీ బంధువులతో కానీ ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి, అందరికీ ఉపయోగపడుతుందని నేను ఆశిస్తున్నానండి. ఇక్కడ మనము వాతావరణ పరిస్థితిని ఒక్కసారి గమనిస్తే బంగాళాఖాతంలో వచ్చేసి ఈ ప్రాంతంలో, అంటే నేను చూపిస్తున్న ఈ ప్రాంతంలో వచ్చేసి ఒక అల్పపీడనం అనేది ఏర్పడింది. ఈ అల్పపీడనం వచ్చేసి బలంపడి, అంటే చాలా బలపడి మనకేమవుతుందంటే ఒక బలవంతమైన ఒక అల్పపీడనం, అంటే ఏంటంటే చాలా బలమైన ఒక అల్పపీడనంగా మారి విశాఖపట్నానికి చాలా దగ్గరగా తీరాన్ని తాకనుంది. అది ఎప్పుడు తాకనుంది అంటే ఈ శనివారం, అంటే 31 ఆగస్టున ఈ యొక్క అల్పపీడనం మరింత బలపడి విశాఖపట్నానికి ఉత్తర భాగంలో 31వ తారీఖున తీరాన్ని తాకనుంది. 31వ తారీఖున తీరాన్ని తాకితే మనకేమవుతుందంటే భూభాగంలోకి ప్రవేశించి ఒక వాయుగుండంగా మారనుంది. సో ఏమవుతుందంటే వాయుగుండంగా మనకేమవుతుందంటే 2 సెప్టెంబర్ అంటే 2 సెప్టెంబర్న ఒక వాయుగుండంగా మారి మనకు మహారాష్ట్ర ప్రాంతంలోకి వెళ్తుంది. సో ఇలా ఉంటుందండి ట్రాక్. ఇక్కడ నేను చూపించిన విధంగానే ఇంచుమించు కొంచెం డిఫరెన్స్ ఉండొచ్చు, కానీ వచ్చేసి ఇంచుమించు ఇలాంటి ట్రాక్నే ఫాలో అవుతూ ఈ యొక్క అల్పపీడనం అనేది వాయుగుండంగా మారి, భూమిలోనే వాయుగుండంగా మారి అదేమవుతుందంటే మహారాష్ట్ర ప్రాంతానికి వెళ్తుంది. సో దీనివల్ల ఏమవుతుందంటే telangana రాష్ట్రంలో అలానే కోస్తాంధ్ర ప్రాంతంలో భారీ నుంచి అతి భారీ వర్షాలు అనేవి 100 to 100% తప్పకుండా పడే అవకాశాలు అయితే మనకు బాగా కనిపిస్తున్నాయి. ఈ రోజు రాత్రి నుంచి మొదలయ్యి మనకేమవుతుందంటే మరొక 3 రోజుల పాటు ఆంధ్రాలో, అలానే ఈ రోజు రాత్రి నుంచే మొదలయ్యి మరొక 4-5 రోజుల దాకా telangana ప్రాంతంలో వర్షాలు అనేవి బాగా విపరీతంగా ఉండే అవకాశాలు అయితే 100% కనిపిస్తుందండి. ఒక్కసారి అప్డేట్లోకి వెళ్ళి ఎలాంటి వర్షాలు ఉంటుంది, ప్రస్తుతానికి వాతావరణ పరిస్థితి ఏంటి అన్న దాని గురించి పూర్తిగా అందరం అర్థం చేసుకుంటామండి. సో ఇక్కడ చూసినామంటే మనకు అల్పపీడన ప్రాంతం వచ్చేసి బంగాళాఖాతంలో మనకు ఏర్పడింది. ఇక్కడ చూస్తే విశాఖపట్నానికి తూర్పు భాగంలోనే ఒక అల్పపీడన ప్రాంతం ఏర్పడింది. ఈ భూ అల్పపీడన ప్రాంతం వచ్చేసి మనకు విండ్ కన్వర్జెన్స్ అంటే గాలుల సంగమం వచ్చేసి ఇలా కోస్తాంధ్ర మీదుగా మనకు కొనసాగుతుంది. ఇక్కడ చూసినామంటే రెండు గాలులు ఇలా వచ్చి ఒక చిన్న ఏరియాలో, అంటే ఇక్కడ పెద్ద ఏరియా నుంచి చిన్న ఏరియాకి వెళ్తుంది. సో దీనివల్ల ఏమవుతుందంటే మనకు ఒత్తిడి అనేది ఏర్పడుతుంది, గాలుల్లో ఒత్తిడి అనేది ఉంటుంది. ఆ గాలుల ఒత్తిడి వల్ల మనకేమవుతుందంటే ఈరోజు రాత్రి, అంటే ఈరోజు నేను వీడియో తీసే సమయం వచ్చేసి కరెక్ట్గా ఈరోజు 29 ఆగస్ట్, 29 ఆగస్టు, 29 ఆగస్టు 8 గంటలకి రాత్రి వీడియో తీస్తున్నాను. సో రాత్రి అంటే అర్ధరాత్రి అంటే 30వ తారీఖున ఉదయానికి మనకేమవుతుందంటే guntur, ఎన్టీఆర్, అలానే ఏమంటే కృష్ణా, దాంతోపాటుగా ఏమంటే తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు అనేవి 100% ఉండే అవకాశాలు కనిపిస్తుంది. ఈవెన్ అనకాపల్లి కావచ్చు, లేకపోతే విశాఖపట్నం జిల్లా కావచ్చు, అలానే ఏంటంటే విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల్లో కూడా విస్తారంగా మనకు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఉంటుంది. కానీ మోస్తరు నుంచి భారీ వర్షాలు మధ్య ఆంధ్ర, గోదావరి జిల్లాలకి పరిమితమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. telangana రాష్ట్రంలో మరింత మనకేమంటే ఉత్తర భాగాలు, ఉత్తర ఈశాన్య భాగాలు అంటే ఏంటంటే ఆల్రెడీ మనకు ఆదిలాబాద్, కుమరంభీం, ఆసిఫాబాద్ జిల్లా, అలానే ఏమంటే మంచిర్యాల, పెద్దపల్లి, దాంతోపాటుగా ఏమంటే మనకు అంటే ఉత్తర ఈశాన్య telangana ప్రాంతంలో మనకు విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. ఆ వర్షాలన్నీ అర్ధరాత్రి సమయానికి మధ్యాంధ్రలోకి అడుగుపెట్టి మధ్యాంధ్రలో వచ్చేసి తీవ్రమైన ఉరుములు పిడుగులతో వర్షాలు అనేవి పడే అవకాశాలు అయితే ఈరోజు రాత్రి కనిపిస్తుంది. ఇది 29వ తారీఖున 30వ తారీఖునకి ఎలా ఉంటుంది వాతావరణం అన్న దాని గురించి. కానీ రాగల 3 రోజులు తీసుకుంటే పరిస్థితి బాగా భిన్నంగా మారే అవకాశాలు కనిపిస్తున్నాయండి. సో ఇక్కడ ఏమవుతుందంటే మనకు రానున్న 3 రోజుల్లో అల్పపీడనం యొక్క భారీ తాకిడి అంటే ఏమవుతుందంటే విపరీతమైన తాకిడి వచ్చేసి మన తెలుగు రాష్ట్రాల మీద కనిపిస్తుంది. ఎవరన్నా ఈ మ్యాప్ను చూసినారంటే ఒక్కసారి ఎవరికన్నా ఐడియా వస్తుంది. ఏమంటే మొత్తం ఆంధ్ర మొత్తంలో మనకేమవుతుందంటే వర్షాలు అనేవి బాగా విస్తారంగా మారుతుంది. అలానే ఏంటంటే telangana రాష్ట్రంలో ఆంధ్ర కంటే ఇంకా విస్తారంగా మారే విధంగా ఈ మ్యాప్ అనేది మనకు చూపిస్తుంది. ఈ మ్యాప్లో చూసినామంటే ఒక్కసారి guntur, ఎన్టీఆర్ జిల్లా, అలానే ఏంటంటే పల్నాడు జిల్లాతో పాటుగా బాపట్ల జిల్లాలోని పలు భాగాలు, అలానే ఏంటంటే కృష్ణా జిల్లా, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, అలానే ఏంటంటే కాకినాడ జిల్లా, ఏలూరు జిల్లా, అలానే ఏమంటే విశాఖపట్నం నగరం, విశాఖపట్నం జిల్లా, దాంతోపాటుగా అనకాపల్లి, అలానే ఏమంటే విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా, దాంతోపాటుగా ఏమంటే మనకు Andhra Telangana border area, Andhra Telangana సరిహద్దు ప్రాంతంలో కూడా భారీ వర్షాలు ఉండే అవకాశాలు కనిపిస్తుంది. ఈ మొత్తం ప్రాంతంలో అంటే ఈ కోస్తాలో నేను చెప్పిన మొత్తం ప్రాంతంలో పలు భాగాల్లో భారీ నుంచి అతి భారీ, కొన్ని చోట్లలో తీవ్రమైన వర్షాలు కూడా ఉంటుంది. అంటే 20 సెంటీమీటర్లకు మించి మనకు వర్షాలు కూడా మనం ఆంధ్ర ప్రాంతంలో చూసే అవకాశాలు కనిపిస్తుంది. ముఖ్యంగా ఆగస్టు 31వ తారీఖున, అలానే ఏంటంటే సెప్టెంబర్ 1వ తారీఖున ఆంధ్ర ప్రాంతంలో ఎక్కువ ప్రభావం ఉండే అవకాశాలు ఈ అల్పపీడనం వల్ల కనిపిస్తుంది. సో ఈ అల్పపీడనం వల్ల ఆంధ్ర ప్రాంతంలో ఇలాంటి ప్రభావం ఉంటుంది, అది కూడా రానున్న 3 రోజుల దాకా.
అలానే telangana ప్రాంతంలో కూడా సైమల్టేనియస్గా మనకు వర్షాలు పడుతుంది. ఇంక్లూడింగ్ hyderabad తో పాటుగా hyderabad కావచ్చు, రంగారెడ్డి కావచ్చు, దాంతోపాటుగా ఏమంటే వికారాబాద్ కావచ్చు, దాంతోపాటుగా మెదక్, అలానే ఏమంటే నిర్మల్, నిజామాబాద్, ఆదిలాబాద్, కుమరంభీం ఆసిఫాబాద్ జిల్లా, దాంతోపాటుగా జయశంకర్ భూపాలపల్లి జిల్లా, పెద్దపల్లి, మంచిర్యాల, సిద్దిపేట, సిరిసిల్ల, జనగామ, దాంతోపాటుగా వచ్చేసి warangal అర్బన్, రూరల్, హన్మకొండ, మహబూబాబాద్ జిల్లా, ఖమ్మం, ములుగు ఇలాంటి ప్రాంతాలు అన్నింటిలో మనకేమవుతుందంటే విస్తారంగా భారీ వర్షాలు ఉండే అవకాశాలు కనిపిస్తుంది. కొన్ని చోట్లలో అతి భారీ లేదా తీవ్రమైన వర్షాలు కూడా ఉండే అవకాశాలు అయితే telangana రాష్ట్రం వ్యాప్తంగా కంప్లీట్ telangana రాష్ట్రంలో మనకు కనిపిస్తుంది. ఈవెన్ మనం కిందకు వచ్చినా కానీ మనకేమవుతుందంటే మహబూబ్ నగర్ జిల్లాలో కూడా మనకు కొన్ని చోట్లలో భారీ వర్షాలు ఉండే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. నాగర్ కర్నూలు జిల్లాలో కూడా కొన్ని చోట్లలో భారీ వర్షాలు ఉండే అవకాశాలు కనిపిస్తుంది. మరి మనం కిందకు వచ్చినామంటే, ఇంకా కిందకు వచ్చినామంటే రాయలసీమ జిల్లాలోకి వచ్చినామంటే కర్నూలు, నంద్యాల జిల్లాల్లో సాయంకాలం లేదా రాత్రి సమయంలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, కొన్ని చోట్లలో భారీ వర్షాలు కూడా ఉండే అవకాశాలు అయితే కర్నూలు, నంద్యాల జిల్లాల్లో కనిపిస్తుంది. వైఎస్ఆర్ కడప జిల్లా కావచ్చు, లేకపోతే అనంతపురం జిల్లా కావచ్చు, దాంతోపాటుగా సత్యసాయి జిల్లా కావచ్చు, అన్నమయ్య జిల్లా కావచ్చు, తిరుపతి, చిత్తూరు, నెల్లూరు, ప్రకాశం జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలకి మాత్రమే పరిమితమయ్యే అవకాశాలు అయితే ఈ వర్షాల వల్ల కనిపిస్తుంది, ఈ యొక్క అల్పపీడనం వల్ల కనిపిస్తుంది. ఇది 3 రోజుల్లో. మరి ఏమవుతుందంటే ఇంతకుముందు కథ చెప్పిన విధంగానే ఎక్కడంటే మనకు మొదట ఇది ఒక అల్పపీడనంగా ఏర్పడుతుంది. ఇక్కడ నేను మౌస్లో చూపిస్తున్నాను. ఈ అల్పపీడనం వచ్చేసి 31వ తారీఖున భూభాగంలో అడుగు పెడుతుంది. అప్పుడు ఆంధ్రాలో, telangana లో విస్తారంగా వర్షాలు ఉంటుంది. కానీ 2 సెప్టెంబర్న ఇదొక వాయుగుండంగా మారుతుంది. అంటే ఏమవుతుందంటే ఇప్పుడు ఉన్న అల్పపీడనం కంటే ఇంకా బలపడి ఒక వాయుగుండంగా మారుతుంది. ఆ వాయుగుండం వచ్చేసి బలపడి telangana రాష్ట్రంలోని ఉత్తర భాగాల్లోకి అడుగు పెడుతుంది. సో ఇప్పుడు ఏమవుతుందంటే telangana రాష్ట్రంలో పూర్తి స్థాయిలో వర్షాలు ఉంటుంది. సో దాని వలన మోడల్స్ ఏం చూపిస్తున్నాయి అంటే పూర్తిగా అంటే ఇది రానున్న ఒక 3-4 డేస్లో పడిపోతుంది ఈ వర్షం అంతా. ఇక్కడ కోస్తాలో కనిపించే వర్షం అంతా రానున్న 3-4 డేస్లో పడిపోతుంది. కానీ ఏమవుతుందంటే మనకు సెప్టెంబర్ 2, 3వ తారీఖున telangana రాష్ట్రంలోని ఉత్తర భాగాలు అంటే ఆదిలాబాద్, కుమరంభీం ఆసిఫాబాద్ జిల్లా, దాంతోపాటుగా నిర్మల్, నిజామాబాద్ జిల్లా, దాంతోపాటుగా జగిత్యాల, జనగామ, సిద్దిపేట, సిరిసిల్ల, అలానే ఏమంటే warangal అర్బన్, warangal రూరల్, హన్మకొండ, దాంతోపాటుగా ఏమంటే మెదక్, సంగారెడ్డి, ఈవెన్ మనకేమవుతుందంటే మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో కూడా మనకు వర్షాలు ఉంటుంది, వికారాబాద్ ప్రాంతంలో కూడా వర్షాలు ఉంటుంది. సో ఏమంటే ఓవరాల్గా మనకు రానున్న 5 రోజులు 6 రోజుల వరకు అంటే ఈరోజు 29, 29, 30, 31, సెప్టెంబర్ 1, సెప్టెంబర్ 2, సెప్టెంబర్ 3, అంటే ఈ 6 రోజులు టోటల్ 6 డేస్, ఈ రోజుతో కలిపి 6 రోజులు అల్పపీడనం ప్రభావం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. వాయుగుండంగా మారాక వర్షాల యొక్క ఇంటెన్సిటీ, వర్షాల యొక్క తీవ్రత అనేది పూర్తి స్థాయిలో ఉత్తర telangana, ఉత్తర ఈశాన్య telangana, ఉత్తర పశ్చిమ telangana జిల్లాల్లో కూడా, అంటే ఏంటంటే మనకు సంగారెడ్డి ఆ పక్కన కూడా మనకు వర్షాలు ఉండే అవకాశాలు అయితే కనిపిస్తుంది. సో పూర్తి స్థాయిలో తెలుగు రాష్ట్రాల్లో అది కూడా ఏంటంటే ఉత్తర భాగాలు, ఉత్తర అంటే మధ్య భాగాల్లోకి విస్తారంగా వర్షాలు ఉంటుంది. ఇక్కడ అన్నిటికంటే ఎక్కువగా వర్షాలు పడేది ఇక్కడ మోడల్ చూపిస్తున్న విధంగా guntur vijayawada బెల్ట్ కాదు. guntur vijayawada లో కూడా భారీ వర్షాలు పడుతుంది, కానీ మోడల్ చూపించిన దానికంటే భిన్నంగా గోదావరి బెల్ట్లో ఎక్కువగా వర్షాలు ఉంటుంది. telangana రాష్ట్రంలోని ఉత్తర భాగాల్లో ఎక్కువగా వర్షాలు ఉంటుంది. ఉత్తర ఈశాన్య భాగాల్లో కూడా ఇంక్లూడింగ్ ఖమ్మంతో పాటు మనకు భారీ నుంచి అతి భారీ లేదా తీవ్రమైన వర్షాలు ఉంటుంది. రాయలసీమ జిల్లాల్లో అన్నిటికంటే తక్కువగా ఉంటుంది. రాయలసీమ జిల్లాల కన్నా అన్నింటిలో ఎక్కువగా, రాయలసీమ జిల్లాల్లోనే అన్నిటికంటే ఎక్కువగా కర్నూలు, నంద్యాల జిల్లాల్లో ప్రభావం ఉండే అవకాశాలు అయితే కనిపిస్తుంది. రాయలసీమ జిల్లాల్లో కూడా ఏమంటే సాయంకాలం సమయంలో అలానే రాత్రి సమయంలో, అంటే ఏంటంటే మనం సాయంకాలం ఒక రఫ్గా ఒక 3 o'clock మధ్యాహ్నం నుంచి తీసుకుంటే 3 నుంచి లేకపోతే రాత్రి ఒక 8:30 8:30 వరకు ఈ మధ్య కాలంలో మనము అక్కడక్కడ ఒక 10 minutes rainfall లేకపోతే వచ్చేసి ఒక 20 minutes intense rainfall అనేది రాయలసీమ జిల్లాల్లో చూసే అవకాశాలు రానున్న ఒక 6 రోజులు, నేను చెప్పిన 6 రోజుల్లో అడపాదడపాగా పడుతుంది. అంటే ఒక్కొక్క ప్రాంతం బట్టి, అంటే ఏమంటే అన్ని ప్రాంతాల్లో కవర్ అవ్వకపోయినా కొన్ని కొన్ని ప్రాంతాల్లో మనము విస్తారంగా వర్షాలు చూసే అవకాశాలు అయితే ఉంటుంది. కానీ telangana అలానే ఏంటంటే మధ్య కోస్తాంధ్ర, ఉత్తరాంధ్ర జిల్లాలకు మాత్రం విస్తారంగా భారీ వర్ష సూచన అనేది నేను డిక్లేర్ చేస్తున్నాను. అలానే వచ్చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వచ్చేసి సెలవు ప్రకటించమని కూడా, అంటే ఆగస్టు 31వ తారీఖున స్కూళ్ళకు కానీ గవర్నమెంట్ ఆఫీసెస్ కానీ సెలవు ప్రకటించాల్సిన విధంగా అంటే దాని కరస్పాండింగ్గా మంత్రివర్యులని కోరడం జరిగింది. సో ఎలా రియాక్ట్ అవుతారన్న దాని గురించి చూద్దామండి. సో ఇప్పుడు ఏమంటే ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్ telangana రాష్ట్రానికి భారీ వర్ష సూచన అనేది 100% కనిపిస్తుంది. వాయుగుండంగా మారాక telangana రాష్ట్రంలో పూర్తి స్థాయిలో సెప్టెంబర్ 2, 3, 4 తారీఖున విస్తారంగా వర్షాలు ఉండే అవకాశాలు 100 to 100% మనకు telangana రాష్ట్రంలో కనిపిస్తుందండి. సో ఇప్పుడు మనము ఒకసారి ఇది ఏమంటే ఇది ఫ్లడ్ మ్యాప్, అంటే ఏంటంటే రానున్న రోజుల్లో మనకు ఎలాంటి ఫ్లడ్ వచ్చే అవకాశాలు కనిపిస్తుంది, అంటే వరద ఏ విధంగా ఉండే అవకాశాలు, ఏ ఏ నదుల్లో వరదలు వచ్చే అవకాశాలు ఉన్నాయి అన్న దాని గురించి ఒకసారి మనం మాట్లాడుకుంటాం. ఇప్పుడు ఏమంటే ఇప్పుడు అల్పపీడనం వచ్చేసి అల్పపీడనంగానే ఉన్నా పర్వాలేదు, కానీ ఏమంటే భూభాగంలోకి వెళ్ళాక వాయుగుండంగా మారుతుంది. అంటే ఇంచుమించు చెప్పాలంటే telangana కి దగ్గరగా వాయుగుండంగా మారుతుంది. అంటే ఈ ప్రాంతంలో మేబీ వాయుగుండంగా మారుతుంది. సో కాబట్టి ఏమవుతుందంటే ఈ ప్రాంతంలో వాయుగుండం మారగా నైరుతి ఋతుపవనాలు వచ్చేసి ఇలా వస్తుంది. అంటే ఆ విండ్ అనేది ఇలా వస్తుంది కాబట్టి ఆ విండ్ వచ్చి ఇలా ఈ వాయుగుండాన్ని ఢీకొంటుంది. అంటే వాయుగుండం ఇక్కడ ఉండగా వాయుగుండానికి నైరుతి భాగంలో అంటే ఈ మొత్తం భాగంలో మనము భారీ నుంచి అతి భారీ లేదా తీవ్రమైన వర్షాలు సెప్టెంబర్ 3, 4 తారీఖున, అంటే 2, 3, 4 తారీఖున ఉంటుంది. అంటే 2, 3, 4 ఈ టైంలో మనకు భారీ నుంచి అతి భారీ, కొన్ని చోట్లలో తీవ్రమైన వర్షాలు కూడా ఈ ప్రాంతంలో పడుతుంది. సో ఈ ప్రాంతానికి సంబంధించిన నదులన్నీ మనకేమవుతుందంటే వరదల్లో చిక్కుంటుంది. ముఖ్యంగా మనము గోదావరి నది మనకేమవుతుందంటే నాసిక్ ప్రాంతంలో, అలానే ఏంటంటే మహారాష్ట్ర ఎగువ ప్రాంతాల్లో అంటే నాండేడ్ ఆ ప్రాంతంలో మనకు విస్తారంగా వర్షాలు కురుస్తుంది. రానున్న రోజుల్లో కూడా విస్తారంగా వర్షాలు కురుస్తుంది. కాబట్టి ఈ వాయుగుండం బలంగా మనకు telangana రాష్ట్రమే కాకుండా మహారాష్ట్ర ప్రాంతాన్ని ప్రభావితం చేస్తుంది. కాబట్టి మహారాష్ట్ర నుంచి వచ్చే నది, ముఖ్యంగా గోదావరి నదిలో వరద పోటెత్తే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక్కడ మోడల్స్ వచ్చేసి క్లియర్గా ఇండికేషన్ చూపిస్తుంది. మొత్తం మనకేమంటే ఔరంగాబాద్ ప్రాంతం నుంచి మెల్లగా మనకేమవుతుందంటే అప్ టు మనకు telangana లో కాళేశ్వరం రిజర్వాయర్ వరకు వరద వచ్చే విధంగా చూపిస్తున్నాయి. అలానే మూసీ నదిలో కూడా వరద పెరిగే అవకాశాలు కనిపిస్తుంది. అంటే ఇంచుమించు hyderabad లో వర్షాలు అనేవి కాస్తంత ఎక్కువ ఉండే అవకాశాలు ఉన్నట్టు మోడల్స్ అనేవి ఎస్టిమేట్ చేస్తుంది. దాంతోపాటుగా వచ్చేసి కృష్ణా నదిలో కూడా కొంచెం మనకు వరద పెరుగుతుంది. ఇక్కడ తుంగభద్ర నుంచి ఎలాంటి ఇన్ఫ్లో లేదు, ఎందుకంటే కర్ణాటకలో అంతగా ఉండకపోవచ్చు. కానీ ఏమవుతుందంటే కర్నూలు ప్రాంతంలో కొంచెం వర్షాలు, అలానే ఏంటంటే నల్గొండ కావచ్చు, లేకపోతే మహబూబ్ నగర్లో కూడా మనం భారీ వర్షాలు ఉంటుందని అంచనా వేస్తున్నాం. కాబట్టి కృష్ణానదిలో కూడా కాస్తంత వరద ఉంటుంది. కానీ గోదావరితో పోలిస్తే అంతగా ఉండకపోవచ్చు అని నా ఫీలింగ్. ఎందుకంటే మనకు మోస్ట్లీ ఈ వాయుగుండం దగ్గరగా మనకు వర్షాలు ఉంటుంది, కానీ వాయుగుండం నుంచి దూరంగా మనకు వర్షాలు అయితే 100% ఉండే అవకాశాలు మాత్రం లేవు. సో మొత్తం మీద ఓవరాల్గా తీసుకుంటే మనకు ఓవరాల్గా telangana రాష్ట్రంలో ఉన్న నదులు కొంచెం ఉప్పొంగే అవకాశాలు కనిపిస్తుంది. telangana రాష్ట్రం రైతాంగానికి కానీ, లేకపోతే వచ్చేసి telangana రాష్ట్రంలో విధుల్లో ఉంటున్న ఆఫీసర్స్కి కానీ నేను చెప్పే సూచన ఏంటంటే, రానున్న ఒక 7 డేస్ వరకు మీ యొక్క పనులను, ముఖ్యమైన పనులను నిలిపివేయడం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఈ అల్పపీడనం వాయుగుండంగా మారుతూ, ల్యాండ్లోనే వాయుగుండంగా మారుతుంది కాబట్టి వర్షాల తీవ్రత అనేది కాస్తంత ఎక్కువగా ఉంటుంది. ఇది అండి మొత్తం మీద వాతావరణ అప్డేట్. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. అలానే వచ్చేసి ముఖ్యంగా వచ్చేసి నోట్ చేసుకోవాల్సిన విషయం, వీడియోని ఇంత దాకా చూసిన వాళ్ళు చాలా బెనిఫిట్ పొందుతారు. ఎందుకంటే ఈ యొక్క మ్యాప్లో వచ్చేసి క్లియర్గా మనకు ఎలాంటి ఫ్లడ్ వచ్చే అవకాశాలు ఉంటున్నాయన్న దాని గురించి ప్రొజెక్షన్స్ అనేవి క్లియర్గా ఉంది. కాబట్టి ఇంత దాకా చూసిన వాళ్ళు చాలా బెనిఫిట్ అవుతారు. Thanks for watching this video అండి.